Gundeninda Gudigantalu సీరియల్ ఫిబ్రవరి eleventh ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో సత్యం గారు ఇచ్చిన ట్విస్ట్కి ప్రభావతి అయితే దిమ్మ తిరిగి కామాక్షి ఇంటికి వెళ్ళి చెప్తుందనమాట జరిగిందంతా. ఈరోజైతే మళ్ళీ మీనాని బాలుని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు అయితే చేస్తుందనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతుంది. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ప్రభావతి తన ఫ్రెండ్ కామాక్షి ఇంటికి వెళ్ళి వెళ్ళిన జరిగిన విషయాలన్నీ చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా తన భర్త ఇచ్చిన ట్విస్ట్ నేను చాలా మా ఆయన చెప్పిన మాటలకి నేను చాలా భయపడ్డాను, మళ్ళీ నన్ను ఆ పల్లెటూరుకి ఎక్కడ తీసుకెళ్తారో అని కంగారు పడ్డాను అంటుంది ప్రభావతి. ఇంకా తర్వాత రోహిణి తన పాకెట్ మనీ ఇస్తుందని గొప్పగా చెప్తుందనమాట. నెలకు ఐదు వేలు ఇస్తుంది, ఈసారి పదివేలు ఇరవై వేలు ఇస్తుంది అన్నట్టు. దీంతో కామాక్షి రియాక్ట్ అవుతూ రోహిణి నా వల్లే కదా పరిచయం అయింది, ఆ పరిచయం వల్ల నీ కోటీశ్వర్లకు కోడలుగా వచ్చిందని చెప్తుందనమాట. ఆ క్రెడిట్ మొత్తం నాకే దక్కుతుంది, నాకు మంచి పార్టీ ఇవ్వాలని కామాక్షి అడుగుతుంది అనమాట. సరేతో ప్రభావతి సరే అంటుంది. కుక్కతోక వంకర అన్నట్టు మళ్ళీ అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ బాలు మీనాపై మండిపడుతుంది. వాళ్ళ వల్ల నాకు మనశ్శాంతి లేకుండా పోయింది, వాళ్ళని ఏదో ఒక రోజు ఇంటి నుండి తప్పకుండా పంపిస్తాను, లేదా వాళ్ళంతటా వాళ్ళని వెళ్ళిపోయేలా చేస్తానని సవాల్ చేస్తుంది అనమాట ప్రభావతి. దీంతో అనవసరంగా వాళ్ళ జోలికి వెళ్ళొద్దు అని చెప్తుంది. అయినా తను ఏంటో చేసి చూపిస్తానని ప్రభావతి అంటుందన్నమాట. అన్నయ్య ఇలా అంటాడని నాకు ముందే తెలుసు, మరి నాకెందుకు చెప్పలేదు అంటే నువ్వు ఎవరి మాట వింటే కదా చెప్ప చెప్పడానికి, అందుకే నీకు చెప్పలేదు అంటుందన్నమాట. తర్వాత రోజు ఉదయాన్నే ప్రభావతి వంటగదిలోకి వెళ్ళి మీనాకు వరుసగా పని మీద పని చెప్తుంది. దీంతో మీనా మీనా రియాక్ట్ అవుతూ చూడండి అత్తయ్య నాకు ఎన్ని ఉన్నాయి, ఎన్ని చేతులు ఉన్నాయంటే రెండే అంటుంది. మరి రెండు చేతులు ఇలా పని మీద పని మీరు కుక్క తిప్పకుండా పనులు చెప్తే నేను ఎలా మా చెయ్యాలి అంటూ కొంచెం కొంచెం మాట్లాడుతూ ఎదురు మాట్లాడుతుంది అనమాట. ఏంటి ఈ మధ్య ఎక్కువగా మాట్లాడుతున్నావు అంటుంది ప్రభావతి. ఇంతలోనే రోహిణి వచ్చి టిఫిన్ అత్తయ్య టిఫిన్ రెడీ అయిందంటే అవునమ్మా ఇడ్లీ రెడీ అయింది, ఇడ్లీ నాకు వద్దు నాకు దోశ కావాలని అంటుంది అనమాట. ఇంత ప్రభావతి ఏమైనా వెళ్ళి దోశ ఏమైనా ఆర్డర్ చేస్తుంది. ఇంతలోనే శృతి వచ్చి నాకు టిఫిన్ కావాలి అని చెప్పి మాట్లాడుతుంది అనమాట. మాట్లాడితే టిఫిన్ కావాలి టిఫిన్ కావాలి అని అడగకుండా ఫోన్లో డబ్బింగ్ క్యారెక్టర్ అత్తగారి గయ్యాల క్యారెక్టర్ గురించి మాట్లాడి అట్లాంటి అత్త నాకు దొరికితే పొడిచి చంపేస్తారన్నట్టు ప్రభావతిని బెదిరిస్తుంది అనమాట. బెదిరించి ఏంటమ్మా ఇదే అంటే అత్తలు అంటారు ఇలాగే ఉన్నారు అంటే అదేంటమ్మా నాలాగా జోవియల్గా ఉండొచ్చు కదా అంటుందన్నమాట. అప్పుడు నీకేంటమ్మా టిఫిన్ ఏంటంటే ఇడ్లీ ఇడ్లీ నాకు వద్దు నాకు ఆమ్లెట్ కావాలని అడుగుతుంది. అప్పుడు మీనాని పిలిచి శృతికి ఆమ్లెట్ కావాలంటే చేసి పెట్టని ఆర్డర్ వేస్తుంది అనమాట. ఆర్డర్ వేసి తర్వాత శృతిని అడుగుతుంది. శృతి తర్వాత మళ్ళీ ప్రభావతి పిలిచి మీనా ఏంటండి అత్తయ్య అంటే చాక్ తీసుకొని వస్తుంది. ఇందాక శృతి చెప్పిన డైలాగు తన కోసం అనుకుని ఏంటే చాక్ తీసుకొచ్చండి ఇప్పుడే పచ్చిమిర్చి కట్ చేస్తున్నా అత్తయ్య అంటుంది. సరే ఈ ఫ్రూట్స్ కట్ చేసి పెట్టు అని అంటుంది అనమాట. అప్పుడే బాలు వస్తాడు. బాలు వచ్చి ఏంటి మీనా మీనా అని పిలుస్తాడు అనమాట. కూర్చోండి ఇడ్లీ పెడతాను అంటుంది. ఇడ్లీ వద్దు నాకు దోశ అంటే ఆశ్చర్యంగా చూస్తుంది అనమాట. ఏంటి ఆమ్లెట్లు కావాలా? విషయాలన్నీ గమనించిన బాలు వాళ్ళకి ఎలాగైనా బుద్ధి చెప్పాలని ఆమ్లెట్లు కావాలా, నేను ఆమ్లెట్లు బాగా వేస్తాను, ఎన్ని ఆమ్లెట్లు కావాలని అడుగుతాడు. దీంతో ప్రభావతి కంగారు పడుతూ రెండు ఆమ్లెట్లు వేయమని చెప్పగా వెంటనే బాలు రెండు కోడిగుడ్లు తీసుకొచ్చి హాల్లో పడేస్తాడు. దీంతో ప్రభావతి షాక్ అవుతుంది అనమాట. ఏం చేస్తున్నారు అని అడగ ఆమ్లెట్లు వేస్తున్నానమ్మా వాటిని తినండి అని అంటాడు బాలు.
పరిస్థితి అర్థం చేసుకుని రోహిణి తనకు ఆకలిగా లేదు, పక్క నుండి నేను బయటికి వెళ్ళి తింటానులే అని వెళ్ళిపోతుంది అనమాట. మీనా బా ఆమ్లెట్ బాగా వేస్తుంది, చెప్తే ఇలా చేస్తావా అంటూ బాలుపై కోపడుతుంది. నీకు అసలు కామన్ సెన్స్ ఉందా అని అడుగుతుంది అనమాట. ఆ కామన్ సెన్స్ మీకుంటే మీనాని ఎందుకు మీరు దెబ్బలు పెడతారు, మీరు చేసుకొని తినచ్చు కదా, ఏం మీకు ఆమ్లెట్ చేసుకోవడం రాదా అని గట్టిగా వార్నింగ్ ఇస్తాడనమాట బాలు. సార్ నా భార్యకి పని చెప్తే అస్సలు ఊరుకోను అని చెప్పి వార్నింగ్ ఇస్తాడనమాట బాలు. ఇది కూడా సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత ప్రభావతి ఇదేంటే ఇడ్లీ తినండి లేదా వెళ్ళిపోతాను అంటాడు. ఇల్లు క్లీన్ చేసి మార్కెట్ వెళ్ళి చేపలు పీతలు తీసుకొని రా, ఆ తర్వాత ఏం చేయాలో చెప్తాను అంటుందన్నమాట. అలా పనులన్నీ ముగించుకొని మార్కెట్కి వెళ్ళి మీనా అసలే పనులు ఎక్కువ ఉన్నాయని ఈయన నాకు ఇంకో పని చెప్పాడు అనుకొని ఆ పనులన్నీ ముగించుకొని మీనా మార్కెట్కి వెళ్తుందనమాట. వెళ్ళినప్పుడు వాళ్ళ అమ్మగారు కనిపిస్తారనమాట. దీంతో వాళ్ళ అమ్మగారు పార్వతి గారు చాలా సంతోషపడతారు. కానీ అంతలోనే మీనా మెళ్ళ పసుపు తాడు చూసి కంగారు పడుతుందనమాట. ఏం జరిగిందని ఆరా తీస్తుంది. కానీ మీనా అసలు విషయం చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తుందనమాట. ఇక దీంతో పార్వతికి మరింత అనుమానం వస్తుంది. మీనాను వెంటనే వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి అసలు విషయం అడుగుతుంది. ఎంత అడిగినా మీనా చాలాసేపటి వరకు చెప్పదనమాట. అవసరం లేదమ్మా, చెప్పాల్సిన అవసరం లేదంటే నువ్వు చెప్పకుండా వెళ్తేనే మేము ఇంకా ఎక్కువ కంగారు పడతాం అనేసరికి చెప్తుందనమాట. మా తోటికోడలు వాళ్ళ అమ్మగారు బంగారు నగలు తీసుకొచ్చారు, ఆ సమయంలో తను నాకేం తెచ్చారు అంటే ఆవిడ మా అత్తగారు మా నాన్న తక్కువ చేసి మాట్లాడింది, మామయ్య గారు బస్సు కింద పడి చనిపోయారు కాబట్టి కదా మామయ్య గారు మనకు బంగారం పెట్టి పెళ్లి చేస్తున్నారు, మనం ఏమైనా ఉత్తరన చేసామా, అందుకే నేను పౌరుషంతో తాళి తీసి ఇచ్చేసాను అని చెప్తుందనమాట. పరిస్థితి అర్థం చేసుకున్న పార్వతి నా తను నా చీటీ డబ్బులు నీకు ఇస్తానమ్మా, ఇంకా నా పుస్తకాలు కూడా ఉన్నాయి కదా రెండు కలిపి చేస్తాను అని చెప్తుందనమాట. కానీ మీనా మాత్రం దానికి ఒప్పుకోదు. నా భర్త తాళి చేసి వేసేంత వరకు నేను వేసుకుని ఇలా పసుపు తాడుతోనే ఉంటాను, మీరు రెక్కల కష్టంతో వేసుకుని నాకు నిద్ర ఎలా పడుతుందమ్మా, లేదు నువ్వు ఎంత బంగారం చేపించినా అదంతా రేపు సుమతి పెళ్ళికి దాచిపెట్టు, సుమతి పెళ్ళికి మాత్రం ఖచ్చితంగా బంగారం పెట్టాలి, నేను పడే మాటలు తాను పడకూడదు అని అంటుందన్నమాట. సుమతి ఏమో ఎందుకు అక్క ఎప్పుడో నా పెళ్లి గురించి నువ్వు ఇప్పుడే బాధపడటం దేనికి అంటే, లేదు మనం నువ్వు అలా మాటలు పడకూడదు, ఈ డబ్బులంతా సుమతి కోసమే దాచిపెట్టు, నేను నాకు అక్కర్లేదని మీనా చెప్తుందనమాట. మా ఆయన నన్ను వెనకేసుకొస్తున్నాడు కాబట్టి ఆ మాత్రం బాగానే ఉన్నా అంటుంది. పరిస్థితి అర్థం చేసుకున్న పార్వతి ఆవిడ ఇస్తానంటుంది కదా, అవి వద్దంటుంది మీనా. ఈరోజు సీరియల్ అయిపోయింది. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే నాకు తాళి వేసుకునే యోగం లేదు కదా, మీనా వాళ్ళ అమ్మగారు ఇంటికి వస్తారనమాట. బాలు వాళ్ళ ఇంటికి వచ్చి నాకు తాళి వేసుకునే యోగం లేదు కదా, అందుకే అవి మార్పించి మీనా కోసం కొత్త పుస్తకాలు తీసుకొచ్చాను అంటుంది అనమాట పార్వతి. అప్పుడే ఇంకా ప్రభావతి మామూలుగా మండిపడదనమాట. అప్పుడే అత్తింటి విషయాలు పుట్టింటికి చేర్చేసావా, నేనేదో బా అడిగాను, నేనేదో తాళి తీయమన్నట్టు నా మీద చెప్పేసావా అని గొడవ గొడవ చేస్తుంది అనమాట. ఈ గొడవ రేపు ఎపిసోడ్లో వస్తుంది. ఈ రోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching.